తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఒక పల్లె కావచ్చు, పట్టణం కావచ్చు, నగరం కావచ్చు, పేరుకుపోయే చెత్త అన్నది ఓ ప్రధాన సమస్య. ఎన్నో రకాల సమస్యలకు మూలంగా భావించే ఈ చెత్తను తొలగించి జనానికి రిలీఫ్ ఇచ్చేందుకు స్థానిక సంస్థలు పెద్ద కసరత్తే చేస్తుంటాయి. ఈ క్రమంలో తన కన్న కూతురు ఇచ్చిన ఓ ఐడియాతో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని ఓ మున్సిపల్ అధికారి వేసిన ఐడియా పిచ్చ సక్సెస్ అయింది. ఇంతకీ తండ్రికి ఆ బాలిక ఇచ్చిన ఐడియా ఏమిటి? ఛత్తీస్గఢ్ రాష్ట్రం అంబికాపూర్ మున్సిపాలిటీ, ఆ మున్సిపాలిటీ కమిషనర్ మనోజ్ సింగ్ ఆ మున్సిపాలిటీ పరిధిలో ప్రధానంగా చెత్త సమస్య, ముఖ్యంగా ప్లాస్టిక్ గార్బేజ్ను తొలగించేందుకు ప్రభుత్వ పరంగా ఆయన చెయ్యని ప్రయత్నం లేదు. అయితే ఆశించినంత ఫలితం పొందలేకపోతున్నామన్న బాధ ఆయన్ను వెంటాడేది. ఈయనకు ఒక కూతురు, పేరు కామయ్యాని. ఆమె అదే ప్రాంతంలో ఓ భోజన హోటల్ నిర్వహిస్తుంది. ఈ క్రమంలో చెత్త సమస్య గురించి తండ్రి అనుభవిస్తున్న చిన్నపాటి ఆవేదన ఆమె దృష్టికి వచ్చింది. ఆ సమస్యను తీర్చేందుకు తన వంతు సాయం చేసేందుకు ముందుకు వచ్చింది. ఎవరైనా సరే, అది ఇంట్లోది కావచ్చు, లేదంటే రోడ్డు మీద కనిపించింది కావచ్చు, ఒక కేజీ ప్లాస్టిక్ చెత్తను తీసుకుని తన హోటల్కు వస్తే వారికి భోజనం ఫ్రీగా ఇచ్చేలా ఓ ప్లాన్ను తండ్రికి వివరించింది. అందుకు ఆ అధికారి సంతోషంగా అంగీకరించారు. ఆ మేరకు వారు మున్సిపాలిటీలోని పలు ప్రాంతాలలో గుడ్డ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అటు more the best better the taste పేరుతో ప్రత్యేకంగా ఓ హోటల్ను నగరంలో ఏర్పాటు చేశారు. ఈ ప్రకటన చూసిన అంబికాపూర్ వాసులు ఆశ్చర్యపోయారు. తాము వాడే ప్లాస్టిక్ కవర్లు, ఖాళీ వాటర్ బాటిళ్లను పారేయకుండా జాగ్రత్తగా చేయడం మొదలుపెట్టారు. ఒక కేజీ బరువుండే ప్లాస్టిక్ గార్బేజ్ సమకూరిన వెంటనే ఆ కేఫ్కు తీసుకువచ్చి ఇచ్చి భోజనం పట్టుకుపోవడం మొదలుపెట్టారు. ఇలా కొద్ది కొద్దిగా మొదలైన ఈ ప్లాస్టిక్ గార్బేజ్ సేకరణ మెల్లగా ఊపందుకుంది. రోజుకు వందల కిలోల గార్బేజ్ ఆ కేఫ్ నిర్వాహకులు ఏర్పాటు చేసిన ఓ గోడౌన్కు చేరసాగాయి. కొన్ని రోజుల తర్వాత పట్టణంలో ప్లాస్టిక్ కాగితాలు, ఖాళీ వాటర్ బాటిళ్లు కనిపించినంతగా ఈ ఉద్యమం కొనసాగింది. మొత్తానికి కన్నబిడ్డ ఇచ్చిన ఐడియా సక్సెస్ అయింది. మరి ఈ పోగైన ప్లాస్టిక్ గార్బేజ్ను ఏం చేయాలి? ఇందుకు ఆ తండ్రి కూతుళ్ళు ఒక ఆలోచన చేశారు. ఆ ప్లాస్టిక్ను రీసైక్లింగ్ చేసి ఒక రకమైన మెటీరియల్ తయారు చేయడం ద్వారా దాన్ని రోడ్ల నిర్మాణంలో వాడే ముడిసరుకుగా సిద్ధం చేసి రోడ్డు కాంట్రాక్టర్లకు అందించారు. ఇలా ఫ్రీ భోజనాల కోసం వారు పెట్టిన ఖర్చు చక్కగా తిరిగి రావడం మొదలైంది. కొన్నాళ్లకు అది కామయాన్ని ప్రధాన వ్యాపారంగా మారింది. ప్రతి సమస్యకు ఓ పరిష్కారం ఉండి తీరుతుంది. ఆ సమస్య పరిష్కారం ఏమిటన్నది వెతకడం, దాన్ని చక్కగా అమల్లోకి తేవడం చేయగలిగితే సొసైటీకి ఉపకారం. దాంతోపాటు కాస్తంత ఆదాయం. ఈ ఆదాయాన్ని కలచూసిన కామయాన్ని పడిన ఆనందం అంతా ఇంత కాదు. వేరే రూపంలో కోటాను కోట్లు సంపాదించిన ఇంత ఆనందం రానే రాదంటూ ఆమె మీడియాతో అన్న మాటలు సొసైటీకి ఓ చక్కటి సందేశం అంటే కాదనగలమా?